ఏమోనండి అలా వేస్తున్నాను సంతోషం.
ఇప్పుడు వేసే ఏంటి? అవి పకోడీలా? అవి గారెలు, అవి బూరెలు, అవి పకోడీలు.
ఓకే,
మా ఇంటికి వచ్చి గారెలు బూరెలు పకోడీలు వండిందండి కనకమ్మ నా కోసం.
నీ కోసం కాదు, అమ్మ కోసం.
కొంచెం సేపు నా కోసం అనలే కనకమ్మ.
అలా లేని మాట అబద్ధం చెప్పండి నేను. ఎందుకు అలాగా? నువ్వు రోజు తింటున్నావు కదా నా దగ్గర, ఏ అంటే తింటూ ఉంటావు.
ఇవాళ మా ఇంట్లో వాళ్ళకి టేస్ట్ చూపిస్తుంది కనకమ్మ.
ఓ బిస్కెట్ల ప్యాకెట్ తెచ్చారండి మా రాజు అబ్బాయి రావులపాలెం నుంచి. అది మొత్తం తినేసాడండి వాడు. నమ్ముతారా మీరు?
ఎవడు తిన్నది? నువ్వు తిని మళ్ళా నన్ను అంటున్నావు తినేసాడని.
నేను ఇన్నుండగా దాసి తెచ్చాను. ఆ రైల్వే స్టేషన్ దగ్గర కూడా తినేసావు.
తెచ్చి నువ్వు రైల్వే కట్ట కింద బాక్స్ ఎవరు గుర్తు చేసి బయటికి తీసింది?
నేనే తీసాను
బాక్స్ ఉంది, బిస్కెట్ ప్యాకెట్ల బాక్స్ ఉందమ్మా ఎక్కడో అని ఎత్తుక్కున్నాం.
అన్నావు. పెట్టాను కదా నీకు, రెండు మింగావు కదా.
రెండు పెట్టినావు, మొత్తం ఆ గోడ మీద కూర్చొని తిన్నాం.
లారీ వాళ్ళు ఇలా చూస్తున్నారండి ఇద్దరు, వ్యానోడు తింటారన్నమాట. అమ్మాడి దినం చెయ్య చూసారా, మనల్ని తిన్నాం అన్నం అన్నవాళ్ళు ఒకళ్ళు ఉండరండి.
ఏం ఎక్స్ప్రెషన్ ఇచ్చినావు?
నేను అందరికీ పెడతాను, నాకు పెట్టకుండా వేరే వాళ్ళకి పెడతాను. నా ఇంట్లో ఉన్నవాడు కూడా అలాగే వేరే వాళ్ళకి పెడుతున్నాడు అండి చూసారా.
ఆహా.
ఏం చెబుతానండి,
వాళ్ళు ఏదో ముచ్చట్లో అంటే తింటావా అమ్మా అంట, భలే అడుగుద్ది.
వాళ్ళు నా వంకే చూస్తున్నారు వాళ్ళు.
అందరికి పెట్టేదానివేలే నువ్వు, చెయ్యి పెట్టే చెయ్యే అందరికి పెట్టుద్ది.
మా నాన్నగారు మనస్తత్వం నాది. మా నాన్నగారికి మీసాలు లేవు.
అందుకే పాపం డాబా కట్టుకోలేకపోయినరు అందరికి పెట్టి.
యాక్షన్ చేయకే, 2 ఎకరాలు అమ్మి కట్టడం అవసరమా? బంగారు లాంటి ఇల్లు పడగొట్టడం అవసరమా? నా పేరు. పాపం ఆవిడకి పట్టుకుంది, మా ఆవిడకి అరిగితే అమ్మా
మా అమ్మకి జ్వరం వచ్చింది కనకమ్మ.
నువ్వు జ్వరం వచ్చిందంటున్నా, ఆవిడ ఊరికే పడుకున్నాను అంటున్నారు ఆవిడ.
ఆడు బయటికి చెప్పట్లా బాధపడతా అని.
అయితే మరి ట్యాబ్లెట్లు తీసుకురా.
తీసుకొచ్చి ఇచ్చిన రాత్రి.
రాత్రి ఇచ్చావా?
రాత్రి తీసుకొచ్చిన, కొబ్బరి నీళ్ళు తెచ్చిన, కానీ మరి ఎందుకో తగ్గలేదు.
అబ్బా చూసారా, తల్లి కాని కొబ్బరి నీళ్ళు కూడా తెచ్చాడండి. చూసారా ఎలా బయటపడ్డాడు? మరి అమ్మని చూసారా, అంతేగాని పెంపుడమ్మ పెంపుడమ్మ
నిన్ను హాస్పిటల్ తీసుకుపోయి గ్లూకోజ్ పెట్టి లేదా? నాటకాలు ఆడుతున్నా ఏంది? నీకు గ్లూకోజే పెట్టించిన.
ఎప్పుడో ఎప్పుడో సమ్మతి చెప్పకో.
మా
రాత్రి వెళ్ళినప్పుడు 700 నేనే కట్టాను.
అమ్మకైనా కనీసం నేను 100 రూపాయలు కొబ్బరి నీళ్ళు అని తెచ్చి ఇచ్చిన.
ఫ్రూట్స్ అండి, ఎన్ని రకాల ఫ్రూట్స్ తెచ్చాడో చూసారా.
హాస్పిటల్ కూడా తీసుకోలేదు నేను.
నాకు ఒక్క రకం తేడండి ఇప్పుడు కూడా.
ఫ్రూట్స్ నేను కదా తెచ్చింది మా తమ్ముడు,
మరెవరు? మీ తమ్ముడా?
మా ఇబ్రింగాడు.
డబ్బులు పెట్టి తెచ్చామని నేను మురిసిపోతున్నాను.
లేదు.
పడుకోకూడదమ్మా, జ్వరంగా ఉన్నవాళ్ళు పడుకోకూడదు. పడుకుంటే ఇంకా ఎక్కువైపోతుంది.
అవును
అలా అలా నెమ్మదిగా తిరగాలి, అటు ఇటు కూర్చోవాలి.
కరెక్ట్.
ఇంకెళ్ళి అయిపోయింది, వెళ్ళు.
అరే వస్తున్నా 2 నిమిషాలు.
వచ్చాడా?
హలో, వీడు ఆన్లో కట్ చేసిండు వీడు. ఇంతకన్నాడా నా మాట వినలేదా?
ఎన్మల్లని కట్ చేసాడు.
నువ్వు కూడా తిను.
నేను తిన్నా ఇంకా.
ఏ?
నాకు ఆకలి లేదు.
ఇవి కూడా తినవా? ఓహో, వీడియో ఉన్నదనా? తర్వాత బాగానే మెక్కెత్తాడు. ఏమంటే వీడియో ఉన్నా కానీ తినండి.
నువ్వు దగ్గుతున్నావు అందుకే తిన్నావు.
మాని చూసావా హోటలోళ్ళు చూశాను, ఒకటి చేయలేకపోతే ఇక్కడ పెట్టి అప్పుడు వేస్తున్నాడు. అలాంటి సరిగ్గా అక్కడ ఇలా అనేయాలి. అక్కడ నాకు కంపరం ఇంక హోటల్లో తినబుద్ధి అవ్వలేదండి నాకు ఆయన చూసి, అంత కోపం వచ్చేసిందండి. ఏదన్నా మనం ఇంటి దగ్గర చేసుకున్నాయి తృప్తిగా తింటామండి.
కమ్మగా ఉంటాయను.
కమ్మగా ఉంటే ఇంటి దగ్గర చేసుకుని తృప్తిగా తింటాం. అక్కడ ఉన్నాయి 4 30 రూపాయల ప్లేటు, 5 30 రూపాయల ప్లేటు.
అవును.
ఆ 30 రూపాయలు ఉన్నప్పుడే మనకు నీరు గారిపోతుంది. 30 కూడా కదా, 35.
హ్మ్.
మళ్ళీ రోడ్డు మీద ఇడ్లీ 40 రూపాయలు ఏంటండి?
హ్మ్.
నేను ఎవరితో చెప్పుకోను.
అవును.
ఏది ఇడ్లీ పిండి? ఏది
ఇడ్లీ పిండా? ఇడ్లీ పిండి కూడా వేసినావా?
బాబోయ్
ఇది ఇడ్లీ పిండినా?
బాబోయ్, నాకేంటి నువ్వు అంతగా నానమ్మోయ్. ఇది ఇడ్లీ పిండి కదా, నాదే తప్పు వచ్చింది. గారే.
గారె పిండా?
ఓ
కనకం నూనె కారుతుంది కనకం.
కారుతుందా?
ఆ.
చూడు వెళ్తే మరి తీసేయమనేది ఆవిడకి తెలియలేదేమో. ఇంకో డబ్బాలు గుమిరించి
అది లైన్ గుర్తుపెట్టుకుంటా కారుతుందో లేదో చూద్దాం.
ముందు పిట్టింగ్ పెట్టేయమంటే నీ తర్వాతే. సాయికి పొట్ట, పిదిరి పుట్ట.
ఇదే చూద్దాం ఉండు అందరికి.
అమ్మా
అమ్మ వాడు పోయి దగ్గర పో నువ్వు.
ఇది మీ అమ్మకి ఇచ్చి అమ్మమ్మ వచ్చాక అమ్మమ్మ చెప్తాను.
తగ్గిందిరా నాయనా, నాకొద్దమ్మ నేను పోను.
చూడండి మీరు లేచినప్పుడు వేడి వేడిగా వండి పెట్టాను.
మా అమ్మమ్మ ఎక్కడికో పోయిందిగా.
తింటాను తింటాను. అమ్మమ్మ పెట్టుకోలేదా?
కెమెరా ఆన్ చేస్తే చాలు ఉరికిద్ది, ఇక్కడ ఉండదు. ఆహా,
అందుకే గుడ్డ పెట్టుకుంటా, అస్మాన్ బయలుదేరుతుంది.
ముఖానికి కర్చీఫ్ పెట్టుకో ఒకటి, దాంట్లోనే దగ్గు. కర్చీఫ్ పెట్టుకొని దాంట్లోనే దగ్గుతా ఉండు, కికం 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 అను.
ఓకే
ఆ టాబ్లెట్ వేసుకో ఒకటి, తగ్గుద్ది.
వేసుకున్నా వేసుకున్నానమ్మా.
అయినా ఎందుకు తగ్గట్లేదు అంటావు?
ఏమో బాబు అక్కడ తగ్గిందమ్మా, వాతావరణం వచ్చింది.
సీతానగరం పోతే ఇంకా ఇబ్బంది.
చిన్నోడు లేచున్నాడా చూడు.
చిన్నోడు పడుకొని ఉండు.
అడుగు నువ్వు అంత బద్ధకం ఏంటమ్మా అక్కడ మాట్లాడేట మేము పక్కన.
పడుకొని ఉన్నాడమ్మా.
అదిగో.
పిలువు మరి, వస్తాడు. నువ్వు పిలిస్తే రాడా ఏంది?
ఇలా రమ్మా, ఇలా రమ్మనండి.
అరే చిన్న ఇటు రా అమ్మా.
పుల్లగా బాగున్నాయి.
బాగున్నాయా?
ఇప్పుడు చూడు నోట్లో పెట్టు. చేయి కోరికాయకు చూసారా, చేయి కోరికాయ చూడండి కొంచెం ఉంటే ఒకసారి కొరికేసాడు రాకేష్ మాస్టర్, బుడబడా రక్తం.
ఉమ్, ఉమ్.
మళ్ళీ పాపం లైఫ్లో ఎప్పుడూ నోట్లో పెట్టమని అనలేదు.
ఏం బాలో.
పుల్లగా బాగున్నాయమ్మా. వచ్చావు చిన్న ఇందా.
ఆ.
దామ్మా, వాడికంటే వాడు తినిపి పాపం.
నాకొద్దు.
ఏంటి వద్దా ఏమ్మా?
వాడికి ఇష్టం ఉండదు.
తినబుద్ధి కాదు.
అయ్యో నిజమే,
అట్లాంటివి తినం మేము.
నిజంగా
నిజంగా మేము ఫ్రూట్స్ తినమంటే తింటాం, కూల్ డ్రింక్స్ తాగమంటే తాగుతాం.
మీ అమ్మ నేర్పలేదా, అమ్మమ్మ నేర్పలేదా?
మాకై నేర్ప మాకై నేర్పలే.
అన్నయ్య చెప్పాడు, సైన్ చేసాడు ఇప్పుడు.
ఉమ్.
ఆ,
అయ్యి రామోయ్,
ఏందిరా హెయిర్ స్టైల్ చేయలేదు ఈరోజు? పైకి కింద పడిపోయింది.
పండుకున్నాను.
పడుకున్నావా?
నేను ఇదేంటి అలా అంటున్నాడు అనుకున్నాను.
లేకుంటే పైకి లేపేవాడు.
అయిందా?
ఏందో పుల్ల పుల్లగా ఉన్నాయి. ఛీ, తినకరోయ్ నువ్వు. పుల్ల పుల్ల పుల్లగా ఉన్నాయి.
ఉమ్.
పిండితో ఒకటేసానమ్మా పుల్లగా, దాంట్లో ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు కోసి.
ఉమ్, ఉమ్.
గాలి అయితే ఎంత ఇప్పుడు కూడా నానలేదమ్మా పప్పు. ఇంకెలా కాదు నీ బతుకు, నువ్వు సగం ఉండిపోకడు అనేసి ఆరాటం ఆగదు కదా మరి.
ఈయన పెంచుకుంటావా? పంపిస్తా, తీసుకుని పోయిండి.
బంగారం లేదా వచ్చారా మా ఇంటికి?
ఓ 2 నెలలు.
ఒక 2 నెలలేనంట.
అప్పుడు అప్పుడు వీడు ఎక్కలేదు ఇంక, అప్పుడు
ఉమ్.
ఉమ్.
వీడిని వదిలేద్దాం.
ఆ.
ఇట్లాంటి పిల్లోడిని పెంచుకో. నిన్ను ఎత్తుకొని పోలేడు వీడు. ఏమన్నా అయితే చేత కదా ఆడికి.
అవన్నీ అయితే వీల్సే ఇల్లు ఉన్నాయి. తినమ్మ,
వాడు తినడంటే మళ్ళీ ఆడేం తీసుకోపోతాడు తిననని.
వాళ్ళ అమ్మకి ఇవ్వటానికంట.
ఉహుం.
అమ్మని మాయలేడు
పెద్ద కథే.
బా. అది ఇంకా అరిసెలు అయిపోయినాయా?
అయిపోయినాయి.
అమ్మో,
మళ్ళీ ఇప్పుడు ఇంత జలుబులో నీకు అసలు గుర్తొస్తున్నాయా?
ఇలా అంటే అరిసెలు ఇలా అంటాం, నొక్కుతాం, అంత అరిసెలు గుర్తొచ్చింది.
ఉమ్,
తిన్నోళ్ళు అందరూ బాగున్నది అన్నారు.
ఉమ్,
నలుగురితో నలుగురు బాగున్నాయండి అరిసెలు, ఎవరు వేసారండి అన్నారు.
ఉమ్,
ఇలాగా అయితే వాళ్ళు అమ్మ ఇచ్చారు మాకు.
ఉమ్,
మీకు అది పెడితే మీరు మళ్ళీ మీరు పంచి పెడతారా అన్నారు.
ఉమ్,
వేసారు మాకు 20, ఏం చేసుకుంటాను ఇంట్లో ఉండి తినేస్తాను, మళ్ళీ నాకు ఏమైనా తేడా చేస్తుందని తెచ్చాను.
ఉమ్.
వచ్చారా అమ్మమ్మ?
హ్మ్. రాలా.
కంగారు. ఆవిడ ఉండమన్నా ఎందుకు వెళ్ళిపోయారు ఆవిడ?
ఆమెను డాన్స్ చేయమని అంటున్నా నేను.
నువ్వు పరిగెత్తకూడదు ఎలాగమ్మా?
పరిగెడుతుంది. పచ్చగారెలు రెడీ.
గ్రీన్ పచ్చగారెలు కదా, గ్రీన్ గారెలు,
పచ్చగారెలు, గ్రీన్ గారెలు, మళ్ళా రెడ్ గారెలు, తెల్ల గారెలు అన్నీ రెడీ.
పుల్ల పునుకులు, పుల్ల పురుగులు. ఆకలుండదు దాహముండదు గారెలు చూస్తుంటే, వేరే ఆశలుండవు పురుకు మీద ఆశలుండవు, గారెల మీదే ఆశలు. ఇంకెవరు కావాలి?
ఇంకెవరికి వద్దు, నీకే.
నీ ప్లేట్ తెచ్చుకుని కావాల్సిన పెట్టుకో.
నాకొద్దమ్మా, అన్నీ నీకే.
మానేయమ్మా, నువ్వు మానేసావంటే ఇద్దరు ముగ్గురు మిగిలినట్టే తింటాం. నా ఈ ట్యాబ్లెట్లు బాగా పనిచేస్తాయమ్మా.
అవి తిని తిని నా పొట్టంతా పాడైపోయింది, ఉబ్బరం అయిపోయింది.
ఏ తిని అసలు నువ్వు ఎప్పుడు తిన్నావు?
ఈ పకోడీలు, గారెలు, బూరెలు.
నేను వేసిందే ఇప్పుడు.
ఓ నువ్వు నీ దగ్గరకు వచ్చిన కాడ నుంచి అవి తినడమే నా పని.
అందుకే మానేసాను బాగానే.
ఇంకా నేను ఇంకా నాకు గుర్తుకు రావట్లేదు, అయ్యి మర్చిపోయినా.
నేను మానేసింది కూడా అందుకే. ఈ మధ్య బక్కోడు వచ్చేస్తున్నాడు, ముక్కు ఊదినట్టుకు వచ్చేస్తున్నాడు, అని వచ్చేస్తున్నాడు.
ఓ my God.
ఏంటంటే ఏమిస్తున్నావు అని అడుగుతున్నాడు. మనం కొత్తిమీర పచ్చడికి అబ్బా ఏం పచ్చడి చేసేస్తున్నావు అంటున్నాడు. నాయన కొత్తిమీర మాకు కొంచెం ఎదురు అన్నాడు. పాపం ఇంట్లో చూసావు తినకుండా ఇక్కడ తింటే ఇక్కడ తెచ్చుకున్నాడు. అదే వేరే ఏదైతే రేపు ఉంటుంది.
Oh my God, oh my God.
చాలు అయిపోయింది అమ్మోయ్.
ఒకసారి ముక్కు తీసుకోపోయి ఆ నూనెలో పెట్టు, జలుబు పోయిద్ది, తగ్గిపోద్ది.
తగ్గిపోతున్నట్టవా? ఫస్ట్ నువ్వు పెట్టావంటే దాన్ని చూసి సెకండ్ నేను పెడతాను. చూసారండి, అవి అలాగుంటాయి. ఆడి మాటలు నిమ్మే మీరు ఓ లైకులు కొట్టేస్తున్నారు, నన్ను చూడట్లేదు. నేను ప్రత్యేకంగా ఉంటే నన్ను చూడట్లేదు, వాడు దాంట్లో చూస్తున్నారు.
కనకమ్మను కూడా అంట చూడండి కొంచెం. కనకమ్మ కంటే లైకులు కొట్టండి, బాధపడుతుంది.
నాకు కూడా కొట్టండి అమ్మా, మీ పాదాభి వందనాలు.
కొట్టండి అమ్మ కనకమ్మను కూడా, పాపం అమ్మ కష్టపడుతుంది.
స్ట్రైకులు కొట్టకుండా అమ్మా, ఎంతో కష్టపడుతున్నాను కదా. మిమ్మల్ని నేను ఏం చేస్తానని స్ట్రైకులు కొడుతున్నారు చెప్పండి, చెప్పండి.
నువ్వెవరిని తిట్టొద్దు, కొడతారు. నువ్వు తిడితే కొట్టరు. సారీ చెప్పు.
వాళ్ళకి కూడా వెనకాల నుంచి ముడ్డుకెళ్తున్నాను నేను ఇప్పుడే తెలుసుకున్నాను. ఇన్నాళ్ళు బట్టి తెలుసుకోలేదు.
లేదులేండి, ఎవరికన్నా కనకమ్మ ఇప్పుడు మారిపోయిందండి, ఎవరిని తిట్టట్లా, కామెడీ అంతా.
ఇదివరకే మీరు తిడితేనే తిట్టేదాన్నండి, ఇప్పుడు అది కూడా నేను తిట్టడం లేదు.
అంతకుముందు తిట్టింది కానీ ఇప్పుడు అసలు నోటికి ఒక్క మాట కూడా రానివ్వట్లా, మారిపోయింది.
అమ్మా
ఆమె కూడా అర్థమైపోయింది మ్యాటర్ is cutter వల్లి మనం ఇలా ఉండకూడదు అని. తెలివి పెరిగింది కనకమ్మకు నిజం చెప్పాలంటే.
నువ్వు వచ్చాక నీ చెత్త ముద్ద తెలియదు నాకు. ఇదివరకు రాకేష్ వచ్చినాయి, ఆడ వదిలేసాక మళ్ళీ యథ ప్రకారం అయిపోయాను. మళ్ళీ నువ్వు చెత్త ముద్ర వచ్చావు కదా, నాకు తెలియదు.
అవును, తొందరగా కానీ చీర కట్టుకొని నేను ఈలోపు బండి తీసుకొని వస్తా, వాళ్ళని పిల్లల్ని తీసుకుని వస్తా.
ఎవరి పిల్లల్ని?
వాళ్ళందరూ ఎవరెవరు ఉన్నారో షార్ట్ ఫిలిం చేద్దాం పోయి, వాళ్ళందరిని పట్టుకొస్తా. నువ్వు ఈలోపు రెడీ అవ్వు, నేను పిలవగానే రా బయటికి, ఓకేనా?
ఓకే ఓకే
Tata, bye bye, see you. అబ్బో, వాళ్ళ ముందు ఖెక్కేం ఖెక్కేమని తగ్గేవు నువ్వు, నవ్వుతారు అందరూ.
తిను,
ఏందిరా ఏమే లేతే ఆహా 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 అంటుంది అని అంటారు.
ఆపేస్తాను. అదే నువ్వు వెనకాల వచ్చింది ఆపేస్తే నేను ముందు వచ్చింది ఆపేస్తాను.
అందరు పారిపోతారు అక్కడి నుంచి.
అదే మరి నువ్వు వెనకాల వచ్చింది ఆపే. ఎవరు అది ట్రైన్లో చూసావా? అంటే ఇక్కడ పడుకున్నదని దాని కింద దూరేసాను. అయ్యో అయ్యో.
అదే చెప్తున్నా నేను. Tata, bye bye, see you.
వెళ్ళు, ఇంకా ఎక్కడే ఉంటావు. టాటా బాయ్ బాయ్ సీయూ అంటూ.
వెళ్తున్నా.